గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు దిల్సుఖ్ నగర్లో తెలిసిన వాళ్ళ ఇంట్లో Scientific Vastu చెక్ చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనము ఈ ఇంట్లో Vastu remedy already one one two years back చేయడం జరిగింది. కానీ కొత్తగా వచ్చినటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెక్ చేయడానికి రావడం జరిగింది. దీంట్లో నేమ్ అండ్ ఫేమ్ అనేటటువంటి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, ఇక్కడ చూపిస్తుంది. నేమ్ అండ్ ఫేమ్ అంటే మనకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు పోవడం, నలుగురిలో సమాజంలో చెడు పేరు రావడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనివలన ఇది ఎక్కడుంది అనేటటువంటిది ఒకసారి మనం గుర్తించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సెంటర్ పాయింట్లో ఓపెన్ అయింది అంటే ఈ చుట్టుపక్కల రేడియేషన్స్లో ఈ నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం ఐడెంటిఫై చేస్తున్నాం. ఇదిగో ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ వెళ్తున్నాను, ఇక్కడ వెళ్తే ఈ ఏరియాలో చూపిస్తుంది. ఈ ఏరియాలో చూపిస్తున్నప్పుడు మరి దీంట్లో ఉందా అనేది ఒకసారి మనం గుర్తు గుర్తిద్దాం. ఇది ఇక్కడ పెట్టేశాను, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూపిస్తుంది, అంటే దీంట్లో ఉందని మనం ఐడెంటిఫై చేస్తాము. దీంట్లో ఉందంటే దీంట్లో సెల్ కూడా వేస్తారు కదా, ఇది చెక్ చేసి చూద్దాం అసలు ఎందులో ఉందని. ఇక్కడ వేసాను, ఇక్కడ దీంట్లో చూస్తున్నప్పుడు ఇంతకుముందు దీంట్లో చూపించింది, కానీ ఇక్కడ డైరెక్షన్ చేంజ్ అయిపోయింది. మళ్ళీ ఇవి తీసిన తర్వాత దీంట్లో లేదు, దీంట్లో చూపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది పక్కన పెట్టేస్తున్నాను, దీంట్లో చూపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇటువైపు వేస్తున్నాను, ఇది మళ్ళీ అట్లా చూపిస్తుంది. మళ్ళీ ఇక్కడ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చూపిస్తుంది ప్రాబ్లం. దీని యొక్క నెగిటివ్ రేడియేషన్స్ ఎక్కడ వరకు ఎంతవరకు స్ప్రెడ్ అయినాయి ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ ఇక్కడ వరకు స్ప్రెడ్ అయినాయి. కాబట్టి ఏ వస్తువులో నెగిటివ్ ఎనర్జీ ఉందనేది మనకి ఎప్పుడూ తెలియదు, అది ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉందనే విషయం కూడా తెలియదు. కాబట్టి ఇలాంటి Scientific Vastu ద్వారా మనకు అన్ని విషయాలు స్కానర్తో చెక్ చేసుకుంటే మనం వాడేటటువంటి ఆర్టికల్స్ ఏవి ఉన్నప్పటికీ కూడా వాటిలో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉంది అనేది మనం ఐడెంటిఫై చేసి దాన్ని రిమూవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కొన్ని సంవత్సరాల కొద్దీ ఇలాంటి వస్తువులను మనం వాడుకొని అలాంటి సమస్యలను మనం కొని తెచ్చుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం అందరం గమనించాలి. శుభం భూయాత్.